హాయ్ అండి అందరికీ, welcome back to our channel R V vlogs. గుమగుమలాడే చేపల పులుసు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇలా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇది ఏ కాంబినేషన్తోనైనా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా మనం కడిగి తీసుకున్న చేపల్ని పసుపు రాళ్ళుప్పు వేసి బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. ఆ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు వేసుకొని రెండు పక్కల బాగా కాల్చుకోవాలి. రెండు పక్కల బాగా అన్ని చేపలు కాల్చుకోవాలండి. మూత పెట్టి కాల్చుకుంటే బేగా వే వేగుతాయి. ఇలా కాల్చిన చేప ముక్కల్ని వేరే పెనంలోకి తీసుకో వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. అందులోనే కొంచెం హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతుంటే ఇంకో పక్క ఒక మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులు, టమాటా, ధనియాలు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయల మిశ్రమంలో వేసి రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక పక్క మన చింతపండు తీసుకొని దాంట్లో వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలండి. నానబెట్టి పెట్టిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసి కలుపుకొని అందులోనే మరి కొంచెం కారం కూడా వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గ కారం వేసుకొని వేపుకోవాలి. ఇది బాగా కుతకుతలాడే వరకు ఉడికించుకోవాలండి. కారం వేసిన తర్వాత ఇది ఉడికినప్పుడు మనం చింతపండు పులుసు తీసుకోవాలి. చిన్ మన చింతపండు పులుపు అనేది మన చేపల పులుసుకి చాలా టేస్ట్ ఇస్తుందండి. చింతపండు పులుసు బాగా తీసుకొని ఇందులో ఇప్పుడు చేపలు ఇది వేగిన తర్వాత చేప ముక్కలన్నీ వేసేయాలి. చేప ముక్కలు వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనియాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసును వేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే మన గుమగుమలాడే చేపల కర్రీ అయితే రెడీ అండి. ఇది ఉడికి వచ్చేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు చల్లుకోవాలండి. ఆ వీడియో మిస్ అయింది. ఇంతేనండి. ఇంత ఈజీగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇలా చేపల కర్రీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కాంబినేషన్తోనైనా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసేయండి.